హలో హాయ్ అండి, welcome to Kranthi cuisine cooking channel. ఈరోజు మనం carrot kheer తయారు చేసుకోబోతున్నామండి. మనం ఎప్పుడూ రొటీన్గా రైస్తో పాయసం చేస్తుంటాం. అలా కాకుండా దాంట్లో కాస్త carrot తురుము వేసి చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే తక్కువ టైంలోనే రెడీ చేసుకోవచ్చండి. ఇప్పుడు తయారీ విధానం, ముందుగా స్టవ్ పై ఒక కడాయి పెట్టేసుకొని దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని మెల్ట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని అవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగించుకోండి. చూశారు కదా, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు వీటిని బౌల్లో పెట్టేసుకొని పక్కన పెట్టుకుందాం. అదే ప్యాన్లో ఒక పావు కేజీ క్యారెట్స్ తీసుకొని తొక్క తీసి చక్కగా తురిమేసుకొని వీటిని పచ్చివాసన పోయేంత వరకు నెయ్యిలో వేగించండి. చూశారు కదా, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో పాలు వేసుకుందామండి. ఇవి గోరువెచ్చటి పాలు, హాఫ్ లీటర్ వేసుకోవాలి. అలాగే రైస్ ఒక కప్పు హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టేసుకొని జస్ట్ ఒకసారి మనం మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. రైస్ అనేవి నూకగా రావాలి. ఇప్పుడు రైస్ని కూడా వేసుకొని, ఇప్పుడు ఇవి షుగర్ గడ్డలండి. షుగర్ కన్నా బెటర్ కాబట్టి నేను ఇవి వాడుతున్నాను. మీరు ఇక్కడ కావాలంటే చక్కెరైనా వాడుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు గ్యాస్ని లో మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించుకోండి. చూసారు కదా, రైస్ అలాగే carrot అనేది చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో one tablespoon condensed milk వేస్తున్నానండి, ఇది ఆప్షనల్. అలాగే పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్, మనం ముందుగా నేతిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుందండి. చూశారు కదా, ఎంతో ఈజీగా carrot kheer తయారైపోయిందండి. అందరూ ఇష్టపడి తింటారు. ఇలా వేడివేడిగా సర్వ్ చేసుకోండి. Thanks for watching. Video కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Ingredients డిస్క్రిప్షన్లో ఉన్నాయి, చెక్ చేయండి.